హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. చూసారు కదండి పండ్ల గురించి ఈరోజు. పండ్లు అంటేనే చాలామంది బాగా ఇష్టంగా తింటారు. అసలు పండ్లు ఏ సీజన్లో వచ్చే పండ్లు ఆ సీజన్లో తిన్నామంటే మన ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుందండి. అలాంటి పండ్లలో ఈ పండు చాలా పోషకాలు ఉన్న పండు అండి. పేదవాళ్ళకి దేవుడిచ్చిన వరం అని అంటారు ఈ పండుని. అది ఏం పండు అంటే జామ పండు అండి. జామకాయ, జామ పండు అంటూ ఉంటారు. ఇది సర్వరోగ నివారిణి అండి. ఇంతకు ముందు అయితే ఈ జామ చెట్టును పెరట్లో చాలామంది పెంచుకునే వాళ్ళండి. జామ అది కాకుండా జామకాయలు తక్కువ ధరలోనే వస్తాయండి. ఈ జామ పండ్లు తింటే మనకి చాలా పోషకాలు వస్తాయి మన మన శరీరానికి. అసలు ఈ పండ్లని రోజు తింటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చెప్తాను వినండి. అసలు ఈ పండ్లను ముఖ్యంగా షుగర్ పేషెంట్లు తింటే చాలా మంచిది అండి. రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రించడంలో జామకాయ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే జామలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుందండి. ఇది రక్తంలో షుగర్, ఇన్సులిన్ లెవెల్స్ను అదుపులో ఉంచేలా చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు జామ పండు తింటే ఎంతో ప్రయోజనం ఉంటుందండి. ఇంకా జామకాయలో చా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఆకలి బాధలు నియంత్రిస్తుందండి. దీంతో భోజనాల మధ్య అనవసరంగా చిరుతిండి తినాలనే కోరిక కూడా తగ్గిపోతుంది. కాబట్టి అదనపు క్యాలరీలు కూడా శరీరంలోకి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి అధిక బరువుతో బాధపడేవారు జామకాయను రోజు తినడం వల్ల బరువు తగ్గేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయండి. అలాగే జామలో ఉండే విటమిన్లు, ఖనిజాలు ఆరోగ్యకరమైన జీవక్రియను పెంపొందిస్తాయి. బరువు తగ్గడంలో మన జీవక్రియ కీలకంగా వ్యవహరిస్తుంది కదా. ఎందుకంటే జీవక్రియ రేటు పెరిగితే శరీరంలో ఉండే అదనపు క్యాలరీలన్నీ బర్న్ అయిపోతాయి. ఫలితంగా మనం బరువు తగ్గొచ్చు. కాబట్టి జామలో ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. అందుకే వీటిని తింటే పొట్ట నిండిన అనుభూతి వస్తుందండి మనకి. కాబట్టి ఆకలి కూడా వేయదు. ఆహార రూపంలో అదనపు క్యాలరీల ఇంటేక్ తగ్గిపోతుంది మనకి. ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది కదా. ఇది బరువు తగ్గించడంలో బాగా పనిచేస్తుంది. ఎందుకంటే జీవక్రియ రేట్ ఎక్కువగా ఉంటే రక్త రక్త ప్రవాహంలోకి చక్కెర విడుదల తగ్గిపోతుంది. కాబట్టి జామకాయలో చాలా విటమిన్లు, విటమిన్ ఏ, విటమిన్ సి, జామకాయలో విటమిన్ ఏ, సితో పాటు పొటాషియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు కూడా చాలా ఉంటాయి. ఇది మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా ఉపయోగపడతాయండి. కాబట్టి జామకాయని రోజు తినడం వల్ల మన శరీరానికి ఎంతో ఉపయోగం. కాబట్టి రోజుకొక జామకాయ తినడానికి ట్రై చేయండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.